హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కృష్ణ. ఈరోజు వీడియోలో టెన్త్ క్లాస్ సోషల్ అనేది కంప్లీట్ అయింది ఫ్రెండ్స్. సో ఆ సోషల్ నోట్స్ చూపించడంతో పాటు సోషల్ టెన్త్ క్లాస్లోని ఎస్జిటి వాళ్ళు రిలేటెడ్ ఏ ఏ టాపిక్స్ చదవాలనేది ఈరోజు వీడియోలో చూద్దాం. నోట్స్ మొత్తం కూడా చూపిస్తాను. నోట్స్కి ఎంత ప్రైస్ పెట్టాను, ఎన్ని పేజెస్ ఉన్నాయో అన్నీ కూడా క్లియర్గా తెలుసుకుందాం. సో ముందుగా ఈ వీడియోని మొదటిసారి చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, టెన్త్ క్లాస్లో ట్వంటీ టూ లెసన్స్ ఉన్నాయి. సో ఈ ట్వంటీ టూ లెసన్స్లోని ఎస్జిటి వాళ్ళు అయితే ఏమేమి చదవాలనేది చూద్దాం. సోషల్ స్కూల్ అసిస్టెంట్ వాళ్ళు అయితే మొత్తం టెన్త్ క్లాస్ వరకు కంప్లీట్గా చదివి తర్వాత ఇంటర్లోని రిలేటెడ్ టాపిక్స్ చదివితే సరిపోతుంది. కానీ ఎస్జిటి వాళ్ళు అలా కాదు, ఎయిత్ వరకు కంప్లీట్గా చదివి నైన్త్ టెన్త్లో రిలేటెడ్ టాపిక్స్ ఏవైతే ఉన్నాయో అవి మాత్రమే చదవాలి. సో నైన్త్ క్లాస్ ఆల్రెడీ మీకు చెప్పాను కదా ఫ్రెండ్స్, రిలేటెడ్గా ఏమేమి ఉన్నాయో. సో నైన్టీన్ లెసన్లు ఉంటే అందులో త్రీ లెసన్స్ తప్ప మిగతా అన్నీ కూడా రిలేటెడే. ఆ త్రీ లెసన్స్ ఏంటి అంటే రష్యా విప్లవం, ఫ్రెంచ్ విప్లవం, నాజీ హిట్లర్ ఉన్నతి. ఈ త్రీ లెసన్స్ తప్ప మిగతా మొత్తం కూడా నైన్త్ క్లాస్ సోషల్లో చదవాలి. ఇప్పుడు టెన్త్ క్లాస్లో మొత్తం ట్వంటీ టూ లెసన్స్ ఉన్నాయి. అందులో ఏం చదవాలి, ఏమేమి చదవకూడదు అనేది చూడండి ఫ్రెండ్స్. భారతదేశం భౌగోళిక స్వరూపాలు ఇది కంప్లీట్గా చదవాలి. తర్వాత అభివృద్ధి భావనలు ఎకనామిక్స్ ఇది కూడా చదవాలి. ఉపా ఉత్పత్తి ఉపాధి ఇది కూడా చదవాలి. భారతదేశ శీతోష్ణస్థితి జోగ్రఫీ ఇది కూడా చదవాలి. భారతదేశ నదులు నీటి వనరులు ఇది కూడా చదవాలి. ప్రజలు ప్రజలు అనేది ఎయిత్ క్లాస్ జోగ్రఫీలో ఇచ్చారు కాబట్టి ఖచ్చితంగా ఇది చదవాలి. ఇది ప్రజలకు సంబంధించి రిలేటెడ్ ఈ టూ లెసన్స్ కాబట్టి ఇవి కూడా చదవాలి. ఇది రాంపురం గ్రామ ఆర్థిక వ్యవస్థ అంటే ఇది ఎకనామిక్స్కి సంబంధించింది కాబట్టి చదవాలి. తర్వాత ప్రపంచీకరణ అనేది ఇది నాన్ రిలేటెడ్, సో ఇది చదవకూడదు. సో నేను ఇక్కడ రౌండ్ చేస్తున్నాను చూడండి. తర్వాత ఆహార భద్రత అనేది ఖచ్చితంగా చదవాలి, ఎకనామిక్స్. మళ్ళీ ఈ ట్వెల్త్ లెసన్ కూడా అవసరం లేదు. తర్వాత ప్రపంచ యుద్ధాల మధ్య ప్రపంచం, ఈ రెండు లెసన్లు కూడా అవసరం లేదు. తర్వాత వలసపాలిత ప్రాంతాల జాతీయ విముక్తి ఉద్యమాలు ఇది కూడా చదవాలి. తర్వాత భారతదేశ జాతీయ ఉద్యమం దేశ విభజన ఇది కంప్లీట్గా చదవాలి. తర్వాత లెసన్ స్వతంత్ర భారత రాజ్యాంగ నిర్మాణం ఇది కూడా కంప్లీట్ చదవాలి. తర్వాత స్వతంత్ర భారతదేశం మొదటి ముప్పై సంవత్సరాలు ఇది చదవాలి. రాజకీయ ధోరణులు ఇవన్నీ చదవాలి. తర్వాత ప్రపంచ యుద్ధాల తర్వాత ప్రపంచం భారతదేశం ఇది కూడా చదవాలి. సమకాలీన సామాజిక ఉద్యమాలు ఇది కూడా చదవాలి. పౌరులు ప్రభుత్వాలు. సో మొత్తానికి ట్వంటీ టూ లెసన్స్లో త్రీ లెసన్స్ చదవవసరం లేదు, సారీ ఫోర్ లెసన్స్ చదవవసరం లేదు. ఏంటంటే టెన్త్ లెసను, ట్వెల్త్ లెసను, తర్వాత థర్టీన్త్ లెసను, ఫోర్టీన్త్ లెసను. చూడండి రెడ్ పెన్తో నేను రౌండ్ చేశాను కదా, అవి మాత్రం చదవవసరం లేదు. మిగతా లెసన్లు అన్నీ కూడా చదవాల్సి ఉంటుంది. నేను మొత్తం ఇప్పుడు నోట్స్లో మిగతా లెసన్స్ అన్నీ కూడా రాస్తాను. సో కంప్లీట్గా రాయడం జరిగింది. అందులో ఉన్న డయాగ్రామ్స్ కూడా నేను ప్రతి లెసన్ వెనక పీడిఎఫ్లో యాడ్ చేశాను. సో దానికి మీరు మళ్ళీ సందేహపడవసరం లేదు. మళ్ళీ డయాగ్రామ్స్ ఉంటాయి కదా, దాని నుంచి క్వశ్చన్స్ వస్తాయి కదా, చదవకపోతే ఎలాగని చాలామంది డౌట్ పడతారు. నేను ప్రతి లెసన్ వెనకాల కూడా పీడిఎఫ్లో నేను యాడ్ చేయడం జరిగింది. సో చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ కూడా ప్రతిదీ సైడ్ హెడ్డింగ్ పెట్టి ప్రతిదీ రాయడం జరిగింది. సో చూడండి, సో ఇలా ప్రతిదీ కూడా పాయింట్ వైజ్ రాయడం జరిగింది. సో tenth class అనేది లైన్ టు లైన్ మొత్తం ఉంది. సో ఇది కంప్లీట్ అయ్యాక tenth class science అంటే బయాలజీ, tenth physics కూడా నేను కంప్లీట్ చేస్తాను. సో అది కూడా కంప్లీట్ అయ్యాక అప్డేట్ చేస్తాను. ప్రజెంట్ అయితే tenth class ninth class ninth class social complete అయ్యాయి. సో రెండు అంటే సోషల్ మొత్తం ఓవరాల్గా tenth వరకు కూడా ఉన్నాయి. సైన్స్ అనేది మాత్రం నైన్త్ వరకు ఉన్నాయి. సో సైన్స్ నైన్త్ క్లాస్ కూడా నేను కంప్లీట్గా రాసేస్తాను. ఎవరు కూడా మనకు నోటిఫికేషన్ ఇవ్వలేదు కదా అని ఎవరు కూడా మీరు రిలీఫ్ రిలీఫ్ అవ్వకండి. ఎందుకంటే ఇప్పటికే చాలామంది ధర్నాలు చేస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా నెక్స్ట్ మంత్ నోటిఫికేషన్ ఇవ్వడానికి అవకాశం ఉంది. సో అందరూ కూడా ప్రజెంట్ అంటే రాసుకున్న వాళ్ళకి వీలుంటే రాసుకోండి, కానీ ఎవరైతే రాసుకోవడానికి టైం సరిపోవట్లేదు, వేరే వర్క్ చేస్తున్నారు, ఇంటి దగ్గర ఉండి కష్టపడుతూ అంటే పిల్లలు చూసుకుంటూ పని చేసుకుంటూ చదువుతున్నారు, అలాంటి వాళ్ళకి ఈ నోట్స్ అనేది చాలా చాలా బాగా ఉపయోగపడుతుంది. సో చూడండి ఫ్రెండ్స్, ప్రతిదీ కూడా కంప్లీట్గా రాయడం జరిగింది. సైడ్ హెడ్డింగ్ పెట్టి ప్రతిదీ కూడా పాయింట్ వైజ్ రాయడం జరిగింది. నేను ఫాస్ట్గా తీసేస్తున్నాను, ఒకసారి చూడండి. సో చూడండి ఫ్రెండ్స్, సోషల్ tenth class అనేది మొత్తం ఫోర్ లెసన్స్ తప్ప మిగతా లెసన్స్ మొత్తం కంప్లీట్గా రాస్తాను. సో tenth class social అనేది నైంటీ ఫైవ్ రూపీస్. సో ఈ అమౌంట్ ఇక్కడ నెంబర్ ఇచ్చాను కదా, double seven zero two four three one three two six నెంబర్కి పే చేసి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో ఫోటో పెడితే నేను చూసి మనీ చెక్ చేసుకుని వెంటనే pdf సెండ్ చేస్తాను. ఒకవేళ మీరు మనీ సెండ్ చేసి స్క్రీన్ షాట్ పెట్టిన వెంటనే చూడకపోతే నార్మల్ మెసేజ్ అన్నా చేయండి, ఎందుకంటే నేను ప్రతిసారి ఆన్లైన్లో ఉన్నాను కదా. సో ఒకవేళ కాల్ లిఫ్ట్ చేయకపోయినా సరే నార్మల్ మెసేజ్ చూస్తే నేను వర్క్ అయిపోయిన తర్వాత చూస్తాను. సో దానికి మీరేమీ టెన్షన్ పడిపో అవసరం లేదు. సో ప్రెజెంట్ అయితే తెలుగు tenth class వరకు ఉంది, ఇంగ్లీష్ tenth class వరకు ఉంది. తర్వాత మ్యాథ్స్ జనరల్ మ్యాథ్స్ అండి, ఇది జనరల్ మ్యాథ్స్లో బేసిక్ కాన్సెప్ట్ నుండి షార్ట్ కట్స్ ఉండి ప్రీవియస్ టెట్ డిఎస్సి బిట్స్ ఉంటాయి. తర్వాత టెక్స్ట్ బుక్ మ్యాథ్స్ కూడా థర్డ్ నుంచి tenth వరకు ఉంది. తర్వాత సైన్స్ అనేవి థర్డ్ నుంచి నైన్త్ వరకు ఉంది. సో చూడండి, థర్డ్ నుంచి ఫిఫ్త్ వరకు ఫార్టీ రూపీస్, సిక్స్త్ నుంచి ఎయిత్ వరకు hundred rupees, ninth class biology physics ninety rupees. తర్వాత సోషల్ చూడండి, sixth seventh eighty five rupees, social eighth class eighty rupees. తర్వాత ఈ perspective education, psychology, Telugu method, English method and literacy మెథడాలజీకి సంబంధించిన ఫ్రెండ్స్. తర్వాత ట్రై మెథడ్ అనేది one fifty rupees, maths formulas fifty rupees, English practice bits అనేవి నేను ప్రీవియస్ టెట్ డిఎస్సిలో వచ్చిన ఇంగ్లీష్ అనేది చాలా వరకు స్కోర్ అనేది తగ్గిపోతుంటుంది కదా, అందుకని చెప్పి నేను ప్రీవియస్ టెట్ డిఎస్సిలో వచ్చిన బిట్స్తో పాటు జనరల్గా కూడా చాలా బిట్స్ సిలబస్ ప్రకారం రెడీ చేయడం జరిగింది. So hundred rupees, social ninth class అనేది seventy five, social tenth class అనేది నైంటీ ఫైవ్. సో టోటల్గా మొత్తం Telugu, English, maths, social tenth class వరకు కంప్లీట్ అయ్యాయి. సైన్స్ మాత్రం tenth class present రాస్తున్నాను, అది కూడా కంప్లీట్ అయిన తర్వాత చెప్తాను. తర్వాత తెలంగాణ చూడండి, చాలామంది తెలంగాణ మా ఆలి రాయని రాయండి, మాయి రాయండి మేడం అంటున్నారు. సో వాళ్ళకి సంబంధించి Telugu, English, psychology, English general grammar, maths general, తర్వాత maths formulas, Telugu method, English method, try method ఇవి కంప్లీట్గా ఉన్నాయి. సో మీకైనా సరే ఇక్కడ నెంబర్ ఇచ్చాను కదా, double seven zero two four three one three two six నెంబర్కి పే చేసి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో ఫోటో పెడితే వెంటనే మీకు pdf సెండ్ చేయడం జరుగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.